హాయ్ అండి, ఇవాళ నేను టేస్టీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏంటి ఈ రెసిపీ అని అనుకుంటున్నారా? మనము ఊరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మనము ఎప్పుడు ఊరబెట్టే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Bhavana styles vegetarian vantalu. ముందుగా నేను ఇక్కడ నిమ్మకాయలు తీసుకున్నానండి. మనం నిమ్మకాయ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి నిమ్మకాయలని ముందుగా చక్కగా కడిగి ఇలా ఎల్లో రంగులో ఉన్న వాటిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటన్నింటిని కడిగాం కాబట్టి తడి లేకుండా చక్కగా తుడుచుకొని పెట్టుకోవాలి. మనకు నీళ్ళ తడి అనేది పచ్చడికి తగలకూడదండి. ఏ పచ్చడికైనా నీళ్ళ తడి తగిలితే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వగా ఉండదు. ఇప్పుడు వీటన్నింటిని నేను ఇలా ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అందులో నుంచి ఇలా నిమ్మ గింజలని సపరేట్ చేసుకొని తీసుకోవాలి. నిమ్మ గింజలు ఉండడం వల్ల పచ్చడి అనేది చేదుగా ఉంటుంది. ముక్కలు మనం ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. నిమ్మకాయ ముక్కలు, అలాగే మూడు స్పూన్ల వరకు కారం, అలాగే మూడు స్పూన్ల వరకు ఉప్పు, అలాగే రెండు పచ్చిమిర్చిని చుంచుకొని తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఇందులోకి సరిపడినంత నూనె. ఇక్కడ నేను నూనెను హాఫ్ కప్పు వరకు తీసుకున్నానండి. నూనె ఎప్పుడే కానీ పల్లీ నూనెని తీసుకోవాలి. నువ్వుల నూనె లాంటివి తీసుకుంటే చట్నీ అనేది కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలని వేసుకొని, అలాగే మెంతులు, అలాగే జీలకర్రని కూడా తీసుకొని చక్కగా వేయించుకోవాలి. మనకు మాడిపోకుండా చక్కగా వేగేంత వరకు దగ్గర ఉండి వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వాటిని పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన ఉంచుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న ఆయిల్ని అందులోకి వేసుకోవాలి. కొంచెం పోపుకి సరిపడినంత మిగిల్చి మొత్తాన్ని కూడా వేసేసుకున్నానండి. నేను ఇక్కడ అరకప్పు వరకు నూనెని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి మనం కట్ ఇందాక చుంచి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని చక్కగా ఫ్రై కానివ్వాలి. అవి కాస్త ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. నిమ్మకాయ మనకు చక్కగా మగ్గిపోవాలండి. ఇక్కడే మెత్తగా ఉడికిపోయేంత వరకు మగ్గించుకుంటే పచ్చడి అనేది చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను.
ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది కాబట్టి నిమ్మకాయలలోని వాటర్ కూడా బయటకి అబ్జర్వ్ అవ్వడం వల్ల నిమ్మకాయ ముక్కలు అనేది ఉడకడానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మనము మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుందాం. మనకు పచ్చ అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం అందులోకి పసుపుని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పసుపు నేను ఇక్కడే వేస్తున్నాను చూడండి. ఇలా పసుపుని మొత్తం వేసుకొని చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు అందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ముందు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి, కారాన్ని లాస్ట్లో వేసుకుందాం. సాల్ట్ ఇలా వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపి మరొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకు సాల్ట్ వేయడం వల్ల పచ్చ తొందరగా మెత్తబడడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు మీరు కావాలంటే మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా అయినా ఉడికించవచ్చు. నేను ఇక్కడ మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఇలా మూత పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, మనకు ఆవిరి అనేది బయటికి పోకపోవడం వల్ల మనకు ఎసరులా ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఇలా వాటర్ అనేది అబ్జర్వ్ అయితే మనకు పచ్చ అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుందనమాట. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకు పచ్చ అనేది సాఫ్ట్గా వచ్చింది అన్నప్పుడు మనం ఇక్కడ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా కారాన్ని వేసుకున్న తర్వాత పచ్చలకి మొత్తానికి కూడా చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపినాక రెండు నిమిషాల తర్వాత పచ్చడి అనేది ఇలా తయారవుతుంది చూడండి. మనకు ఇలా చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది చూడండి. మనకు నిమ్మకాయల నుంచి మనకు నీరంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఇందాక మెత్తగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, ఆ పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పొడిని వేసుకుంటున్నానండి. ఒకవేళ మిగిలినట్టుంటే దాన్ని మరొక వేరే పచ్చళ్ళకు యాడ్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకుంది కరెక్ట్ మెజర్మెంట్ కాబట్టి నాకు ఇక్కడ సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పొడిని వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకొని రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మగ్గించుకొని మనము ప్యాన్ అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి పోపుని ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఏ పచ్చళ్ళలోకైనా పోపు అనేది ఇంపార్టెంట్ అండి. పోపు పెట్టడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది మరింత బాగుంటుందన్నమాట. నేను ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, జీలకర్ర, పసుపు, అలాగే మీ దగ్గర ఆవాలు కనుక ఉన్నట్లయితే ఆవాలని కూడా వేసుకోండి. నేను ఇక్కడ స్కిప్ చేసేసాను. ఇందులోకి పప్పులు అలాంటివి వేయనవసరం లేదండి. జస్ట్ అలా పోపు పెట్టేసి ఆ పోపుని మనం, ఇది చల్లారిపోయింది కదా, ఇందులోకి ఆ పోపుని యాడ్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఈ పోపుని అంతా కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మనకు ఈ పోపు అంతా కూడా కలిసిపోయిన తర్వాత మనకు చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చేసిన ఈ పచ్చడి మనము ఎక్కువ రోజులు ఊరబెట్టాల్సిన అవసరం లేదండి. ఓవర్ నైట్ పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనం తినేయొచ్చు. ఒకవేళ మీకు చేదుగా కనుక అనిపించినట్లయితే కొంచెం బెల్లం ముక్క కానీ లేదా ఒక టీ స్పూన్ వరకు చక్కెరను కానీ వేసుకొని ఒకసారి ఉడికించి తీసుకున్నట్లయితే చేదు అనేది విరిగిపోతుంది. నేను ఇక్కడ బెల్లాన్ని కానీ చక్కెరని కానీ దేన్ని కూడా యూస్ చేయలేదండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. మనం చక్కెరను బెల్లము వేయడం వల్ల పచ్చడి తీపి అయితే ఏమైపోదండి. ఎందుకంటే నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వేయడం వల్ల అందులోకి కలిసిపోతుంది, తీపిగా అయితే ఏమనిపించదు. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి పెట్టేసుకొని మనం చక్కగా వన్ మంత్ వరకు, టూ మంత్ వరకు ఈజీగా తినేయొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.